సార్, ఒక అతను మనకి పంపించాడు తన క్వశ్చన్. ఇది బిజినెస్కి సంబంధించి అనమాట. నేను ఒక వ్యాపారవేత్తను, నాకు ఒక కంపెనీ ఉంది. అయితే నేను వేరొక కంపెనీతో టైఅప్ అయ్యి కాంట్రాక్ట్ విషయం మీద ఒక ఒప్పందం కుదుర్చుకున్నాను. చివరి వరకు కూడా ఒక కాంట్రాక్ట్ నాకు ఇస్తానని, అంటే నా కంపెనీకి ఇస్తానని నాతో కొంత ఖర్చు పెట్టారు. కానీ చివరి వరకు వచ్చేపాటికి ఆ కాంట్రాక్ట్ నాకు ఇవ్వకుండా వేరే కంపెనీ వాళ్ళకి ఇచ్చారు. నేను ఈ కాంట్రాక్ట్ నాకు వచ్చిద్దని చాలా పెద్ద మొత్తంలో కూడా డబ్బులు ఖర్చు పెట్టాను. ఇప్పుడు నేను లాస్ అయ్యాను. ఆ లాస్ అంతా కూడా తిరిగి నాకు రావాలంటే నేను ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుందని అడుగుతున్నాడు.
ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్ 1800 సంవత్సరాలు 1870s ఆ టైము ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్ అనేది ఎస్టాబ్లిష్ అయింది. ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఏదేని టూ కంపెనీస్ ఒక కాంట్రాక్ట్లోకి ఎంటర్ కావటం అంటే ఒక కంపెనీ ఇంకో కంపెనీతో ఒప్పందాలు కుదుర్చుకోవటం. అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు కార్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉందనుకోండి, కార్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఒక స్పేర్ పార్ట్స్ కంపెనీతో టైఅప్ అవుతుంది. ఎందుకంటే అతను car manufacturing company engine manufacturing చేయొచ్చు, చాసెస్ వేరే వాళ్ళు చేయొచ్చు, బాడీ పార్ట్స్ వేరే వాళ్ళు చేయొచ్చు. సో వీటన్నిటిని అంటే కార్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ సపోజ్ టొయోటానో సపోజ్ టాటానో ఇది ఉంది, అవి అన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ చేయలేదు, ఓన్లీ ఇంజను ఎంతవరకు బ్రాండింగ్, దాని బ్రాండింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు చేయగలదు అనుకోండి. ఎక్స్ట్రా పార్ట్స్ కానీ ఎక్స్ట్రా ఏదైనా ఉంటే వేరే కంపెనీస్తో టైఅప్ కావాల్సి ఉంటుంది. ఇది ఏమంటారంటే బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ అంటారు. బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ అంటే కాంట్రాక్ట్ని ఉల్లంఘించడం. ఏదైనా two companies breach of contract comes under section 73 to 75, section 73 నుంచి 75 మధ్యలో ఆ కాంట్రాక్ట్ బ్రేక్ చేసినందుకు ఏమి దాని పర్యవసానాలు అనేది ఈ సెక్షన్లో చెప్తా ఉన్నాయి. ఈ సెక్షన్ల ప్రకారం ఏంటంటే ఇప్పుడు సపోజ్ నేను ఇందాక చెప్పినట్టు టాటా కంపెనీ ఉంది, కార్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. అది ఒక ఇంజన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది, దానికి చాసెస్ ఒకరు చేయాలి, కానీ విత్ ఇన్ టైం చేయలేదు. కాంట్రాక్ట్ మాత్రం విత్ ఇన్ టైం ఒక ఇంజన్ రెడీ కాగానే 1 మంత్లో నేను చాసెస్ చేస్తానని ఒకరు, ఈ టైం లోపల మీరు ఇంజన్ చేసినప్పుడు మాకు ఇంటిమేట్ చేస్తే ఒక 15 డేస్లో మేము ఎక్స్ట్రా బంపర్స్ కానివ్వండి, ఎక్స్ట్రా యాక్సెసరీస్ కానివ్వండి, ఇవన్నీ ఇంకొకరు చేస్తానని ఒకరు, ఇట్లా మల్టిపుల్ ఒప్పందాలు అనేటివి జరిగి ఉండొచ్చు. జరిగి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇతను ఒక కాంట్రాక్ట్ వస్తుందని చెప్పేసి కాంట్రాక్ట్లో ఒక ఎంటర్ అయ్యి ఈ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు. అంటే ఇంజన్ పార్ట్స్ అన్నీ రెడీ చేసుకొని ఉంటారు. రెడీ చేసుకుని ఉంటే ఆ రోజు నుంచి అతనికి ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది బ్లాక్ అయిపోయింది. అంటే వీళ్ళు 1 మంత్ లోపల చేసిస్తామన్న రిమైనింగ్ పార్ట్స్ కానీ రిమైనింగ్ ఇది కానీ చేసి ఇవ్వకపోతే 6 మంత్స్ నుంచి ఒక 1 ఇయర్ లేట్ అయింది అనుకోండి, ఇతనికి ఎంత లాసు? తర్వాత ఆ కాంట్రాక్ట్ ఇంకొకరికి ఇచ్చారనుకోండి, వీళ్ళతో అంటే కాంట్రాక్ట్లో ఉండంగానే ఇంకొక కాంట్రాక్ట్కి ఇచ్చేసి ఆ కాంట్రాక్ట్లు చేసుకుంటా ఉంటే వీళ్ళు సప్లై చేయలేరు. ఈ మొదటి కంపెనీతో ఒప్పందం చేసుకునే ఈ కాంట్రాక్టర్కి సప్లై చేయలేరు. అప్పుడు ఏమవుతుందంటే ఈ కాంట్రాక్టర్ కాంట్రాక్ట్లోకి ఎంటర్ అయ్యి ఖర్చు పెట్టేసుకొని అన్నీ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ అంతా బ్లాక్ అయిపోయి లాస్ అయిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ కింద వాళ్ళని ఈ సెక్షన్ 73 to 75 ఈ సెక్షన్స్ ప్రకారం వాళ్ళ మీద కంప్లైంట్ బుక్ చేయాలి. బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ అనేది కంప్లైంట్ బుక్ చేసి దాని మీద కోర్టులో కేసు ఫైల్ చేయాలి. అప్పుడు ఏంటంటే వాళ్ళు ఆ లాస్ని రికవరీ చేయటం కానీ, రియల్గానే వాళ్ళు కనుక కాంట్రాక్ట్ కనుక బ్రేక్ చేసి ఉంటే వాళ్ళు they are the person held responsible for all the consequences. Next జరిగే కాన్సిక్వెన్సెస్ అన్నిటికీ వాళ్ళే జవాబుదారీతనం అవుతారు.
సార్, ఇక్కడే ఒక చిన్న డౌటు. ఒక కంపెనీ అతనికి కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు ఆ కాంట్రాక్ట్ని పూర్తి చేయలేదు అనేటువంటి విషయం, ఆ విషయం మీదే వేరే అతనికి కాంట్రాక్ట్ ఇచ్చి ఉండొచ్చు కదా?
ఇచ్చి ఉండొచ్చు అంటే అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అని ఉంటుంది. ఎవ్రీ కాంట్రాక్ట్ అంటే దాన్ని మ్యూచువల్ కన్సిడరేషన్ అంటారు. అంటే ప్రతిఫలం, కన్సిడరేషన్ అంటే ప్రతిఫలం. నేను ఇప్పుడు మీకు ఇది చేస్తాను, ఈ కాంట్రాక్ట్ మీకు నాకు మధ్యలో ఉంది, నేను మీకు ఇది చేస్తే ప్రతిఫలంగా మీరు నాకు ఇది చేయండి అనే కాంట్రాక్ట్ ఎంటర్ అంటారు. అందులో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. అంటే టైం, ఈ లిమిటేషన్ యాక్ట్ ప్రకారం ఏంటంటే టైంలో మీరు ఇప్పుడు సపోజ్ నా మెటీరియల్ ఒక 2 మంత్స్ లోపల రెడీ అయిపోయింది, నా మెటీరియల్ 2 మంత్స్ లోపల రెడీ అయిపోయిందని మీకు కాంట్రాక్ట్లో ఉన్న మీకు ఇంటిమేట్ చేసినప్పుడు ఆ 2 మంత్స్ తర్వాత very first day of the third month, third month first day నుంచి మీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. అంటే మీరు కాంట్రాక్ట్లో 1 మంత్ ఇచ్చారనుకోండి, ఆ 1 మంత్ లోపల మీరు సప్లై చేయాలి. లేకపోతే మీరు సప్లై చేయలేదు కాబట్టి నేను వేరే వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చాను అనే దానికి ఎప్పుడు ఉంటుందంటే మీకు ఇంటిమేషన్ లెటర్ కానీ so and so contract as per contract terms and conditions నేను మీకు ఈ టైంకు మీకు కమ్యూనికేట్ చేశాను, రిప్రజెంట్ చేశాను, కమ్యూనికేట్ చేశాను, ఈ డేట్ నుంచి మీరు 1 మంత్ లోపల స్టిపులేటెడ్ టైం పీరియడ్ అనేది పెట్టుకుంటారు కదండి. ఆ టైం పీరియడ్ లోపల మీరు సప్లై చేయలేదు కాబట్టి నేను కాంట్రాక్ట్ వేరే వాళ్ళకి ఇచ్చానని చెప్పడానికి ఉంటుంది తప్ప, అప్పుడు అంటే third month fourth month limitation period, limitation time పెట్టుకున్న టైంకి దాటిపోయి ఉంటే ఇతను వేరే వాళ్ళకి contract without any objections, without any permissions to the opponent contractor వేరే వాళ్ళకు కాంట్రాక్ట్ ఇవ్వచ్చు, కన్ఫర్మ్గా ఇవ్వచ్చు. దానికైతే ఇబ్బంది ఏమీ లేదు. అటువంటిది కాంట్రాక్ట్ అనేది బ్రీచ్ చేసినట్టు కాదు అక్కడ. ఎందుకంటే టైం పీరియడ్ అనేది ప్రతి ఒక్కదానికి బిజినెస్ ఫీల్డ్లో ఏంటంటే టైం పీరియడ్ అనేది ప్రతి ఒక్కదానికి మోస్ట్ ఇంపార్టెంట్, అది మ్యాటర్.
ఓకే ఓకే కావాలని ఒకవేళ కాంట్రాక్ట్ని మార్చేసి వేరే వాళ్ళకి ఇచ్చాడు అనుకుందాం, ఇతనికి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉందంటారు?
కావాలని ఇవ్వటం అంటే కొన్ని సందర్భాల్లో అలా జరుగుతూ ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్ సప్లై ఆఫ్ మెటీరియల్ మీరు 1000 రూపీస్కి మీరు కోట్ చేశారు, మీకు కాంట్రాక్ట్ ఓకే అయింది. నెక్స్ట్ పర్సన్ ఏం చేస్తారంటే 2000కి నేను 500 లోపలనే నేను సప్లై చేస్తానన్నప్పుడు ఏమవుతుందంటే సంథింగ్ ఆశ పుడుతుంది. ఏ కంపెనీ అయినా కూడా కాస్ట్ రెడ్యూస్ చేసుకోవడం కోసము, ప్రాఫిట్స్ పెంచుకోవడం కోసమే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అలాగే ఇది ఉంటుంది. అటువంటప్పుడు ఏం చేస్తారంటే వాంటెడ్గా ఏం చేస్తారంటే బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ అయ్యేలాగా చేస్తారు. అయ్యేలాగా చేసి కాంట్రాక్ట్ మీరు మీరినారు కాబట్టి అని చేయటము, లేదంటే మీరు కాంట్రాక్ట్లో ఉండంగానే ఇంకొకరికి సైడ్ కాంట్రాక్ట్ ఇవ్వటము తెలియకోకుండా అట్లా జరుగుతూ ఉంటుంది. అటువంటి సందర్భాల్లో అవి గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఇద్దరు కాంట్రాక్టర్లు పరస్పరంగా తెలిసి ఉండాలి. అంటే ఎవరు ఏం చేస్తూ ఉన్నారు, ఎవరు ఎట్లా చేస్తూ ఉన్నారు అనేది తెలిసి ఉండాలి. అది ఆటోమేటిక్గా ఒక బిజినెస్లో ఉన్నప్పుడు ఈజీగా తెలిసిపోతూ ఉంటుంది అది మ్యాటర్. ఎందుకంటే మీరు ఇప్పుడు కెపాసిటీని బట్టే కాంట్రాక్ట్లోకి ఎంటర్ అయి ఉంటారు. ఒక 1000 మెటీరియల్ నేను సప్లై చేయగలను అనేది నా కెపాసిటీ అనేది మీకు కాంట్రాక్ట్లో ఎంటర్ అయ్యేటప్పుడు తెలిసిపోయి ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే 1000 మెటీరియల్కు నేను సప్లై చేశానా లేదా అనేది అపోనెంట్ కాంట్రాక్టర్ తెలిసిపోతుంది ఈజీగా. లేదు 500 చేశాను ఇంత టైంలో, ఇంత 500 చేశాను, కానీ 2000 మెటీరియల్కు రెడీ అయిపోయినారు వీళ్ళు, 2000 మెటీరియల్ దాటిపోయినారు అనేది తెలిసిపోతుంది కదా ఆటోమేటిక్గా. అటువంటప్పుడు కాంట్రాక్ట్ అనేది కావాలనే బ్రేక్ చేసినారు అనేది ఈజీగా ఐడెంటిఫై చేయగల రీజన్ అది.
Okay, thank you sir.